హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీ అందరికీ మన గోదావరి జిల్లాలో ఎక్కువగా చేసుకునే రెసిపీ అండి ఇది, పప్పుచారు ఉప్పు చేప. పూర్వం మన పెద్దవాళ్ళు చేసుకునే విధానంలో మీకు చూపించాలనుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పప్పుచారు ఉప్పు చేప ఉంటే మొత్తం అన్నమంతా దీంతో తినేస్తామండి మనం. ఎటు ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదు. చూసారు కదా, రెండింటి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి వీడియో చూసి. ముందుగా అయితే పప్పుచారు అయితే చూద్దామండి. నేనైతే ఒక కప్పు వరకు కందిపప్పు అయితే తీసుకున్నానండి. డైరెక్ట్గా కుక్కర్లోనే వేసేసి కడిగేస్తున్నాను. రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్ళన్నీ ఉంచేసుకునండి. మనం దాంట్లోకి రెండు మూడు కప్పులు వాటర్ అయితే వేసుకునండి, ఉడికించుకుందాము. మూత పెట్టేసుకునే విధంగా విజిల్ కూడా పెట్టండి. స్టవ్ మీద పెట్టి ఒక ఐదారు విజిల్స్ వరకు రానిద్దామండి. ఎందుకంటే పప్పు మెత్తగా ఉడకాలి. మనకి కర్రీకి వేరు కదండి, దీనికైతే పప్పుచారుకి బాగా మెత్తగా ఉడికిపోవాలండి, పప్పులు లేకుండా. ఒక ఐదారు విజిల్స్ వరకు రానిచ్చి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూద్దామండి. విజిల్ తీసేసి పప్పు అయితే మెత్తగా ఉడికిందండి. మనం పప్పు మెదుపుకునే పప్పు గుత్తి అయితే ఉంటుంది కదండి, అది తీసుకొచ్చి ఈ విధంగా బాగా మెత్తగా అయితే మెదిపేసుకోవాలి పప్పు అంతటిని. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకునండి. దాంట్లో ఒక ఉల్లిపాయని నాలుగు చీలికలే చీల్చానండి. నాటిపెట్టిన పచ్చిమిర్చి నాలుగు, ఒక పెద్ద సైజు టమాటా నాలుగు చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకండి. ఇదంతా వేసి ఒకసారి గరిటతో కలుపుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెంసేపు మరగనిద్దామండి. మీకు కరివేపాకు ముందుగా వేయటం వల్ల చాలా అంటే చాలా కమ్మటి వాసన అయితే వస్తుందండి మరుగుతున్నప్పుడు. ఇది వచ్చేసి చిన్న గిన్నెతో నీళ్ళు తీసుకుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకునండి. రసాన్ని అయితే తీసుకుంటున్నాను నేను, పులుపు తీసేసుకుంటున్నాను ఈ విధంగా. స్టవ్ మీద ఈ పప్పు అయితే ఉడుకుతుంది కదండి. మనం టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాం కదా. ఐదు నిమిషాల తర్వాత మనం మనం తీసుకున్న పులుపు కూడా వేసేసుకుంటున్నానండి దాంట్లోకి. చూసారు కదా, పులుపు అంతా వేసుకుని కావాలంటే కొద్దిగా వాటర్ కూడా కలుపుకోవచ్చండి మనం, చిక్కగా ఉంది అనిపిస్తే. ఇదంతా వేసుకునండి. దాంట్లో సరిపడగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకునండి. ఒకసారి కలుపుకోవాలండి మనం గరిటెతోటి ఈ విధంగా. ఇప్పుడు మెయిన్గా మనం ఒక ఇరవై ఐదు నిమిషాల దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలండి. కమ్మటి వాసన అయితే వస్తుందండి మీకు బాగా మరిగిన తర్వాత పప్పుచారు. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగిన తర్వాత తాలింపు అయితే రెడీ చేసుకుని తాలింపు వేసుకోవటమేనండి. పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి సింపుల్గా. చూసారుగా, తాలింపు అయితే వేస్తున్నానండి నేను. కొద్దిగా ఆయిల్ వేసుకుని చిన్న పాన్లో వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకునండి. ఈ విధంగా బాగా కమ్మగా వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని మనం ముందుగా మరిగించుకున్న పప్పుచారులో తాలింపు అయితే వేసేసుకోవటమేనండి. చూసారు కదా, పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, కమ్మగా అయితే ఉంటుంది పప్పుచారు. తర్వాత వచ్చేసి మీకు ఎండు చేపల వేపుడు కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి మీకు సావడాయిలు అంటారంటండి, తెల్ల సావడాయిలు. వాటిని అయితే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను ఒక గిన్నెలోకి. కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేసుకున్నానండి. చూసారు కదా, వేడి నీళ్ళు వేసుకుని బాగా ఒకసారి స్పూన్తో ఈ విధంగా కలుపుకునండి. వేడి నీళ్ళన్నీ ఉంచేసుకున్నాను కొద్దిసేపటికి. తర్వాత మనకి పైన ఉన్నది వేడి నీళ్ళు వేయటం వల్ల ఎండు చేప పైన ఉన్న తెల్ల పొర అంతా నానిపోయి మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తే వచ్చేస్తుందండి రుద్దుకుంటేనే. ఇవి ఎండు చేపలను బాగా కడుక్కోవాలండి, మొత్తం మురికంతా పోయేంత వరకు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుని స్టవ్ మీద చిన్న పాను పెట్టుకునండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా కరివేపాకు అయితే వేసానండి ముందుగా. అది చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకుని ఎండు చేపలను అయితే వేసుకునండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకుని. కొద్దిగా పసుపు అయితే వేసానండి, ఉప్పు అయితే వేయనవసరం లేదు, ఈ చేపలే ఉప్పు చేపలు కదండి. ఇది బాగా దగ్గరుండి మనం కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఎండు చేపలని. కారం ముందుగా ఎప్పుడు వేయకూడదండి, కొంచెం వేడి స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి మీద వేసుకోవాలండి మనం కారం. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం దగ్గరుండి వేయించుకోవాలి. వెండి చేపలన్నీ బాగా వేయించిన తర్వాత చివరగా స్టవ్ ఆఫ్ చేసేసండి. దాంట్లోకి మనం కొద్దిగా కారం అయితే వేసాను నేను. కారం కూడా మొత్తం కలిసేలాగా కలుపుకుని దించేసుకోవటమేనండి. చూసారు కదా, ఎండు చేపల వేపుడు కూడా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెండింటి కాంబినేషను. పప్పుచారుతో ఉప్పు చేప తింటూ ఉంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.